ఆప్తా ఈ గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి చాలామంది ఈ కార్యక్రమానికి పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో గెస్టెస్ మనం ఇంటర్వ్యూ తీసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు మేడం ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు?
నా పేరు Ganta Lakshmi, Tanuku, West Godavari district.
Madam, మీరు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి హైదరాబాద్కి ఈ కార్యక్రమం కోసం వచ్చారు. ఎలా అనిపించింది ఈ 2 డేస్ ఈ ప్రోగ్రామ్?
ఈ 2 డేస్ ఈ ప్రోగ్రాం చాలా చాలా బాగా చేశారు. కానీ ఈరోజు ఆఖరిలో మా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వచ్చారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఎలా పెట్టాలి, అక్కడ అభివృద్ధి, పర్యాటక శాఖ ఎలా అభివృద్ధి చెయ్యాలి అని అందరికీ చెప్తా ఉన్న తరుణంలో ఒక్క నిమిషం కొద్దిగా ఎక్కువ లెంత్ తీసుకోవడంలో మరి నిర్వాహకుల నుంచో ఎక్కడి నుంచో కొద్దిగా ఏం అబ్జెక్షన్ పెట్టారో కొంచెం ఆయన తొందరగా వెళ్ళిపోయారు. ఇది ఇంత కష్టపడి మేము వచ్చాము, ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించింది అంటే కొంచెం నా మనసుకు కూడా కొద్దిగా చాలా ఇబ్బందిగా ఉంది. అంటే మా ఏరియా మినిస్టర్ గారు వచ్చి మన అభివృద్ధి కోసం చెయ్యాలి, ఇంకా మీరంతా కూడా అక్కడ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చెయ్యాలి, పెట్టుబడులు అక్కడ కూడా చెయ్యాలి, అమరావతి డెవలప్ చెయ్యాలి, అక్కడ కూడా పర్యాటక రంగం అభివృద్ధి చెందాలి అని ఆయన ఎంతో ఇదిగా చెప్తా ఉన్నారు. సరే, మరి ఎవరి నుంచి అయితే లెంత్ ఎక్కువైపోయిందని కట్ చేశారో ఆయన కొంచెం చాలా మనసు ఇబ్బంది పడి వెళ్ళిపోయారు. మరి మా మినిస్టర్ గారు అలా వెళ్ళిపోవడంతో నా మనసు కూడా కొంచెం ఇబ్బంది పడ్డది. అందుకు కాబట్టి నేను కూడా వెళ్ళిపోతున్నాను. అయితే ఈ నిర్వాహకులు చాలా బాగా నిర్వహించారు, అంతా బాగుంది. కానీ ఏదైనా సరే కొంచెం ముందుగా మినిస్టర్ గారి లెవెల్లో వాళ్ళని పిలిచినప్పుడు వారికి కావలసినటువంటి అరేంజ్మెంట్స్ చేసి, అలాగే వారికి చెప్పాల్సింది కూడా చెప్పి నిర్ణయాలు చేయాలి. మరి తొందరపాటు చర్యల వల్ల టైం ఎక్కువ లేదు అంటే ఎవరికైనా కొంచెం మనసు కష్టంగా ఉంటుంది కదా, అందుకు నేను కూడా చాలా బాధపడుతున్నాను.
మేడం, ఇప్పుడు ఈ ప్రోగ్రాము కొత్త పారిశ్రామికవేత్తలు తయారవడానికి ఉపయోగపడుతుందని భావిస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే కొత్త పారిశ్రామికవేత్తలు రావాలి. ఇక్కడ ఈ Hyderabad already developed area, develop చేసేసారు. నారా చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా డెవలప్ చేసేసారు. చేసేసి చక్కగా అన్నీ ఇక్కడ పెట్టినప్పుడు మనకి మన ఆంధ్రప్రదేశ్ రెండు భాగాలుగా గవర్నమెంట్ విడదీయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ అమరావతి డెవలప్ చేసుకోవాలి అంటే, అమరావతి డెవలప్ చేసుకోవాలంటే ఇక్కడికి ఎవరైతే పారిశ్రామికవేత్తలు, క్యాపిటలిస్టులు అమెరికా నుంచి వేరే వేరే దేశాల నుంచి వచ్చారో వాళ్ళంతా కూడా అమరావతి లాంటి దగ్గర ఆ పెట్టుబడులు పెట్టి ఇంకా అక్కడ అభివృద్ధి చెందాలి. ఇదే క్యాపిటలిస్టు త్వరలో అమరావతిలో కూడా చెయ్యాలి. అందుకనే దాని గురించి ఉద్దేశించే మన దుర్గేష్ గారు ఎంతో చాలా బాగా మంచి మంచి మాటలు చెప్పారు. ఇప్పుడు ఏమనంటే అక్కడ కూడా అభివృద్ధి పర్యాటక శాఖ చాలా బాగుంది, మీరంతా కూడా అక్కడ కూడా ఒక్కసారి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పారు. అది మాత్రం చాలా అభినందనీయం. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఒక వర్క్ విషయంలో ఏంటి, ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఏంటి, క్యాపిటలిస్టులు చాలా బాగా చేశారు. అయితే ఆహ్వానితులు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా కొంత మరింత సమాచారం ఇచ్చి ఉంటే కనుక వాళ్ళు కూడా ఒక ప్రోగ్రాం రెడీ చేసుకుని ఇక్కడికి వచ్చి మాట్లాడటానికి చాలా బాగుండును. ఇది నా అభిప్రాయం.
Thank you madam.